Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ అండి. ఈ పచ్చడిని చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మన నోటికి ఏమి తినాలనిపించదండి. అలాంటప్పుడు చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ రుచికరమైన పచ్చడిని ఇలా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి అయితే చాలా కమ్మగా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి అలాగే ఎలాంటి టిఫిన్స్లోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. 4 మీడియం సైజు ఉల్లిపాయలండి, బాగా పండిన ఒక 3-4 టమాటాలని పెద్ద సైజు ముక్కల్లా తరిగి పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు పులుపుకి సరిపడా తీసుకోవాలి. ఒక వెల్లుల్లిగడ్డ, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి. తీసుకున్న చింతపండుని ఒక చిన్న బౌల్లోకి వేసుకొని అందులో వాటర్ పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక 2 సార్లు కడిగిన తర్వాత ఇంకొన్ని వాటర్ని పోసి ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, 1 టీ స్పూన్ వరకు పచ్చి మినపప్పు వేసుకోవాలి. ఈ పప్పులు కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులోనే కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ 10 నుండి 12 వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులు ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్లో ఈ ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. పప్పులు చూడండి ఫ్రెండ్స్, ఇలా కలర్ మారాయి, మంచి కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకొని వీటిని అన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. తర్వాత తీసుకున్న ఉల్లిపాయల్ని ఈ విధంగా మీడియం సైజు ముక్కల్లాగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో తరిగి పెట్టుకున్న టమాటాను వేసుకోవాలి. ఈ టమాటాను ముందే ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని టమాటా ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ టమాటా సాఫ్ట్గా అవ్వాలి, ఉల్లిపాయలు కూడా ఆయిల్లో చక్కగా వేగాలి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నింటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకునే ఎండుమిర్చి పప్పుల్ని వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి మిక్సీ పట్టేటప్పుడే ఉప్పును వేసుకోండి. మీరు ఇక్కడ సన్న ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదు అంటే లావు ఉప్పు వేసుకొనైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మిక్సీ అయిన తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడన్ని కరివేపాకు ఆకుల్ని కూడా వేసుకోండి. కరివేపాకుని ఇలా పచ్చిగా వేసుకుంటున్నాను. తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టిన వాటర్ కూడా ఉన్నాయి కదండి, ఆ వాటర్ని ఇందులో పోసి మిక్సీపై మూత పెట్టి ఒకసారి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకలా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పచ్చడి మిక్సీ పడుతుంటూనే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. పప్పులు వేయించుకొని వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవరు అరోమా అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చళ్ళలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 టీ స్పూన్ వరకే ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. పచ్చళ్ళలోకి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే పచ్చడి రెడీ అయిపోయింది. పోపు అంతా కూడా చక్కగా కలిసిపోయిందండి. ఇది ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా చాలా బాగుంటుంది. అలాగే టిఫిన్స్లోకి ఇడ్లీ, దోశ, వడ ఎందులోకైనా కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. రోటీస్లలో కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఆల్ ఇన్ వన్ పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చిందా? లేట్ చేయకుండా వెంటనే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.